చాలా కేసుల్లో మనం చెక్ బౌన్స్ గురించి వింటూ ఉంటాం. ఒకరికి అప్పు ఇచ్చినప్పుడు కానీ లేదా చెక్కు రాసి ఇచ్చినప్పుడు కానీ అప్పు తీసుకునే సమయంలో కూడా మనం చెక్ బౌన్స్ గురించి వింటూ ఉంటాం. ఎందుకంటే ఖాళీ చెక్కును కానీ లేదా ఒక నిర్ణీత సమయానికి అమౌంట్ తిరిగి ఇస్తామని చెక్కు మీద సంతకాలు చేసి అమౌంట్ వేసి డేట్ వేసి ఇస్తూ ఉంటారు. దీనివల్ల కూడా చెక్ బౌన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి ఈ చెక్ బౌన్స్ జరగడానికి గల కారణాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాం. చెక్ బౌన్స్ గల ప్రధాన కారణాలు ఏమంటే చెక్కు ఇచ్చిన అకౌంట్లో అమౌంట్ లేకపోవడం. ఇప్పుడు ఎక్స్ అనే పర్సన్ why అనే పర్సన్కు చెక్కు ఇచ్చి పంపిస్తాడు. వై అనే పర్సన్ చెక్కు తీసుకొని బ్యాంకుకు వెళ్ళిన తర్వాత బ్యాంకులో అమౌంట్ లేకపోవడం, లేదా అప్పటికే ఎక్స్ యొక్క అకౌంట్ క్లోజ్ అయిపోయి ఉండడం, అంటే పాత చెక్కులు ఇచ్చి ఉండవచ్చు. డబ్బులు చేయవద్దు అని ఎక్స్ బ్యాంక్ వారికి ఫోన్ చేసి చెప్పడం, చెక్కు క్రాస్ చేసి ఉండడం అంటే అకౌంట్ ఈపే అయి ఉండడం, చెక్కు శిథిలం కావడం అంటే చిరిగిపోయి కానీ ఏదైనా వాటర్ పడి కానీ జరిగి ఉండవచ్చు, చెక్కు డేట్ అయిపోయి ఉండడం. ఇది ఇంకా మెయిన్. ఎందుకంటే చెక్కు ఇచ్చిన 90 రోజులలో ఈరోజు డేట్, ఈరోజు చెక్కు ఇస్తే ఈరోజు డేట్ నుంచి 90 రోజుల వరకు దాని వ్యాలిడిటీ అనేది ఉంటుంది. కాబట్టి ఆ 90 రోజుల్లో వై అనే పర్సన్ ఎక్స్ అనే పర్సన్ ఇచ్చినటువంటి చెక్కును డ్రా చేయకపోవడం కూడా ఒక రీజన్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత చెక్కు మీద సంతకం తేడా ఉండడం. మనం బ్యాంకులో మన అకౌంట్కి ఇచ్చినప్పుడు ఉన్నటువంటి సంతకము ఇప్పుడు వైకి ఇచ్చినప్పుడు ఎక్స్ చేసిన సంతకంలో తేడా ఉండడం. చెక్కులో ఏదైనా పొరపాటు డేట్ కానీ అమౌంట్ దగ్గర కానీ పొరపాటు జరిగినప్పుడు కొట్టివేసి మరి దాని పక్కన ఈ ఎక్స్ అనే పర్సన్ సంతకం కూడా చేసి ఉండాలి. మరి ఆ సంతకం చేయకపోవడం, చెక్కు ఎండార్స్ కాకపోవడం వంటి వాటివి చాలా విషయాల్లో చెక్ బౌన్స్ అనేది జరుగుతుంది. ఇది చెక్కు ఇచ్చినటువంటి వ్యక్తి ద్వారా కొన్నిసార్లు జరిగితే కొన్నిసార్లు డిపాజిట్ చేసే క్రమంలో కూడా జరిగే అవకాశం ఉంది. కొన్ని కేసుల విషయంలో చాలా వరకు మనం సీసీ, సీసీ నెంబర్ అనే పదాలను వింటూ ఉంటాం. అసలు సీసీ నెంబర్ అంటే ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఎప్పుడైతే పోలీసు వారు కోర్టు యందు ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారో ఆ కేసుకు కోర్టు వారు ఒక నెంబర్ను కేటాయించడం జరుగుతుంది. ఆ నెంబర్ని సీసీ నెంబర్ అంటారు. అనగా అప్పటి వరకు క్రైమ్ నెంబర్ తీసివేయబడుతుంది. అప్పటి నుంచి ఆ కేసు విచారణ జరిగే జడ్జిమెంట్ వెలువరించే వరకు ఈ సీసీ యొక్క నెంబర్తోనే పిలువబడుతుంది. జడ్జిమెంట్ వరకే కాదు, ఆ రికార్డు జీవితాంతం అదే నంబర్తో ఉంటుందనేది కూడా మనం ఇక్కడ చర్చించవచ్చు. ఒక కేసు జడ్జిమెంట్ పూర్తయిన తర్వాత 6 నెలలు లేదా సంవత్సరం లేదా 2 సంవత్సరాల వరకు ఆ కేసు విచారణ జరిగిన కోర్టు యందే భద్రపరచడం అనేది జరుగుతుంది. తదనంతరం ప్రధాన రికార్డ్ రూమ్ యందు దీనిని పొందుపరుస్తారు. ఎన్ని సంవత్సరాలైనా ఆ రికార్డు అక్కడే భద్రంగా ఉంటుంది. ఇప్పుడంటే మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా వీటన్నింటినీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నారు కాబట్టి మనం ఆ సీసీ నెంబర్ ద్వారా కేసు యొక్క పూర్వాపరాలు అనేటివి దానికి మొత్తం డీటెయిల్స్ మనం గ్యాదర్ చేస్తాం. కేసుల్లో మనం కోర్టు దగ్గర వకాలత్, వకాలత్ నామా అనే పదాలను వింటూ ఉంటాం. అసలు ఈ వకాలత్ నామా అంటే ఏమిటి, వకాలత్ నామాను ఎందుకు ఉపయోగిస్తారు, ఎవరికి ఎవరు ఇస్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోర్టులో ఒక క్లయింట్ తన తరపున వాదించడానికి ఆ క్లయింట్ లిఖితపూర్వకంగా ఇచ్చే అంగీకార పత్రాన్ని వకాలత్ లేదా వకాలత్ నామా అని పిలుస్తారు. అంటే ఒక పార్టీ వారు తమ తరపున కోర్టులో హాజరవ్వడానికి మరియు వారి తరపున వాదనలు వినిపించడానికి, అతని తరపున ఏదైనా డాక్యుమెంట్ను ఫైల్ చేయించడానికి న్యాయపరంగా ఒక లాయర్ గారికి ఇచ్చే అనుమతినే వకాలత్ లేదా వకాలత్ నామా అంటారు. దీనిని క్లయింట్ లాయర్ గారికి ఇచ్చే ఒక స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీగా కూడా మనం పరిగణించవచ్చు. వకాలత్ ఉంటే మాత్రమే క్లయింట్ తరపున వాదనలు వినిపించడానికి లాయర్ గారికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోర్టులో వారి వాదనలను క్లయింట్ తరపున లాయర్ గారు వినిపించడానికి ఇచ్చే అధికారాన్ని వకాలత్ లేదా వకాలత్ నామా అని పిలుస్తారని మనం. ఐపీ అంటే ఏమిటి? చాలా సందర్భాల్లో చాలా ప్రదేశాల్లో మనం వింటూ ఉంటాం. కొంతమంది అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులు వారి ఆర్థిక పరిస్థితి బాగోలేక ఐపీ పెట్టారు, వాళ్ళు ఐపీ పెట్టారు అని మనం న్యూస్ ఛానల్లో కానీ బయట కానీ వింటూనే ఉంటాం. ఎక్కువగా ఈ పదాలను వింటాం. మరి అసలు ఐపీ ఏ సందర్భంలో పెడతారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా లాయర్ ద్వారా అప్పులు తీసుకున్న వారికి నేను దివాలా తీసినట్లు లీగల్ నోటీసు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ నేను అంటే ఎక్స్ అనే పర్సన్ why అనే పర్సన్స్ దగ్గర అప్పు తీసుకున్నప్పుడు, వైజెడ్ అనే పర్సన్ దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఆ ఎక్స్ అనే పర్సన్ నేను దివాలా తీశాను అని వైజెడ్ లేదా అదర్ పర్సన్స్కి నోటీసు అనేది ఇస్తారు. కోర్టులో ఐపీ పిటిషన్ ఫైల్ చేస్తారు. ఈ పిటిషన్లో మీకు ప్రస్తుతం మీ పేరు మీద ఉన్న ఆస్తులు, అప్పుల గురించి తెలియజేయాల్సి ఉంటుంది. అంటే ఎక్స్ అనే పర్సన్ మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎన్ని అప్పులు ఉన్నాయనేది తెలియజేస్తారు. ఒకవేళ ఆస్తులు ఉంటే వాటిని కోర్టు వారు అప్పుల వారికి ఏ శాతంలో పంచాలి అనేది నిష్పత్తిని నిర్ణయించడానికి ఉపయోగపడుతుంది. కేసు విచారణ చేసి మీరు నిజంగా దివాలా తీశారా, అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నారా అని కోర్టు భావిస్తే, అప్పుడు నిజంగా అప్పులు అయ్యి తీర్చలేక ఇబ్బందిగా ఉంటే వారి తరపున ఈ ఆప్షన్ వాడుకోవాలి. ఎందుకంటే తీసుకున్న అప్పు తీర్చడం మాత్రం ఆ ఎక్స్ అనే పర్సన్ యొక్క ధర్మం కాబట్టి, వారు కష్టాల్లో ఉన్నప్పుడు why and Z వాళ్ళు అప్పు ఇచ్చి ఉంటారు కాబట్టి వాళ్లకు ఆయన ఆస్తి ఎంత ఉంది అనేది దాని నిష్పత్తి ప్రకారం ఈ అప్పుల వారికి పంచే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ఐపీని ఉపయోగిస్తారు.
మన భారతదేశంలో తప్పు చేసిన వారికి ఎటువంటి శిక్షలు విధిస్తారు, అవి ఎన్ని రకాలు అంటే మాత్రం 6 రకాలైనటువంటి శిక్షలను విధిస్తారని మనం చెప్పవచ్చు. అందులో ముందుగా మరణశిక్ష. ఇది అత్యంత కఠినమైన శిక్ష. చట్టం ద్వారా నిర్ణయించబడినటువంటి నిర్దిష్ట పరిస్థితుల్లో ఇది వర్తిస్తుంది. రెండవది జీవితాంతం జైలు శిక్ష. దీన్నే జీవిత ఖైదు అంటారు. అర్థం ఏమిటంటే ఒక వ్యక్తి సహజ జీవితంలో మిగిలిన జీవితకాలం అంతా జైలు జీవితాన్ని గడపడం. రెండవది జైలు శిక్ష. ఇది 2 రకాలు, కఠినమైనది, సరళమైనది. కష్టపడి పని చేయడం కఠినమైనది. సరళమైనది ఏమంటే కష్టపడి పని చేయాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. నెక్స్ట్ రెండు కాదు, నెక్స్ట్ ఆస్తి జప్తు అనేది ఇది అపరాధి ఆస్తిపై రాష్ట్ర యాజమాన్యాన్ని తీసుకోవడం. ఇంకొకటి జరిమానా. ఇది నేరస్తుడికి విధించబడే నగదు జరిమానా. చిన్న చిన్న తప్పులకు కొంతవరకు నగదు అనేది జరిమానాగా విధించి వదిలేస్తారు. సమాజ సేవ. ఇదేమంటే ఇందులో నేరస్తుడు సమాజ సేవ కోసం పనిచేయాల్సి ఉంటుంది. వారు చేసినటువంటి శిక్షలను బట్టి ఈ విధంగా 6 రకాలుగా శిక్షలను డివైడ్ చేసి కోర్టు వారు విధించడం జరుగుతుంది. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయితే ఏం చేయాలి? కొన్ని కేసుల్లో కొంతమందికి బెయిల్ కూడా దొరకకుండా నాన్ బెయిలబుల్ వారెంట్ అనేది ఇష్యూ అవుతుంది అని మనం వింటూనే ఉంటాం. అటువంటి సందర్భంలో అటువంటి పరిస్థితులు ఎవరికైనా ఎదురైతే మరి దాన్ని ఎలా ఫేస్ చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయినప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి. ఈ వారెంట్లోని ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టమని పోలీసులకు ఆర్డర్ ఇస్తారు. అప్పుడు పోలీసులు ఎవరి మీద అయితే ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అవుతుందో వారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడతారు. మరి ఆ సందర్భంలో వారికి బెయిల్ పొందడం ఎలా అంటే, పోలీసు వారు అరెస్టు చేయడానికి ముందు లాయర్ గారి ద్వారా కోర్టులో వారెంట్ రీకాల్ పిటిషన్ ఫైల్ చేయడం, మెడికల్ ఇతర ఎమర్జెన్సీని కారణంగా చూపడం, ఇద్దరు షూరిటీలను ముందుగానే రెడీ చేసుకోవాలి. 10,000 ఒక్కో షూరిటీకి 10,000 లాగా 20,000 అమౌంట్ రెడీ చేసుకోవాలి. నేర తీవ్రతను బట్టి అమౌంట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇంత చేసినా నేర తీవ్రతను బట్టి ఎక్కువ ఉన్న కేసులో బెయిల్ పొందడం కష్టమయ్యే పరిస్థితులను కూడా తప్పించి వారెంట్ ఇష్యూ అయ్యే వరకు తెచ్చుకోకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంటే వారు చేసినటువంటి శిక్షలను బట్టి నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా కొన్ని చోట్ల ఇష్యూ చేసే అవకాశం ఉంటుంది. ఆడవారిని కొన్ని సందర్భాల్లో కొన్ని నేరాలలో అరెస్ట్ చేస్తూ ఉంటారు. మరి ఆ విధంగా ఆడవారిని అరెస్ట్ చేసినప్పుడు పాటించవలసినటువంటి పోలీసు వారు పాటించే నియమాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారిని అరెస్ట్ చేసే విషయంలో కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. ఆడవారిని సాధారణంగా సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయంలో మధ్యలో మాత్రమే అరెస్ట్ చేయవచ్చు. అంటే సాయంత్రం 6 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు అరెస్ట్ చేయకూడదు.
ఆ సమయంలో చేయకూడదు. కేవలం ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు మాత్రమే అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే మార్నింగ్ టు ఈవినింగ్ ఈ మిడిల్ టైంలో మాత్రమే వాళ్ళను అరెస్ట్ చేయాలి. ఏదైనా అత్యవసర పరిస్థితి లేదా తీవ్రమైన నేరం ఉన్నప్పుడు మెజిస్ట్రేట్ గారి అనుమతితో సూర్యాస్తమయం తర్వాత లేదా సూర్యాస్తమయానికి ఇది సూర్యోదయానికి ముందు కూడా అరెస్టు చేసే అవకాశాలు కొన్ని స్పెషల్ పర్మిషన్స్ తీసుకొని మెజిస్ట్రేట్ గారి ద్వారా అప్పుడు మాత్రమే వారిని పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఆడవారిని అరెస్ట్ చేసేటప్పుడు కనీసం ఒక మహిళా పోలీస్ అధికారి ఉండాలి. ఇది ఆడవారికి ఇచ్చే గౌరవం మరియు వారికి ఇచ్చే రక్షణగా కూడా మనం పరిగణించవచ్చు. సెక్షన్ 160 సబ్సెక్షన్ 1 ప్రకారం మహిళలను పోలీస్ స్టేషన్లో లేదా ముద్దాయి నివాస స్థలంలో మాత్రమే విచారణ చేయాలి. మరే ఇతర ప్రైవేట్ ప్రదేశానికి కూడా, ప్రైవేట్ ప్లేస్ కూడా తీసుకుపోకూడదు. ఒకవేళ ఈ నియమాలను పాటించకుండా వీటికి వ్యతిరేకంగా చేసినట్లయితే ఆ పోలీసుల మీద, ఆ అధికారుల మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దోపిడీ, దొంగతనం రెండు ఒకటేనా అనుకుంటూ ఉంటారు. అవి రెండు వేరు వేరు. దోపిడీ మరియు దొంగతనం ఏ విధంగా ఉంటాయంటే, దొంగతనం గురించి ముందుగా మనం చర్చిస్తే, ఎవరు లేనప్పుడు మరియు ఎవరికి కనపడకుండా నగదు లేదా విలువైన ఆస్తుల్ని దొంగిలించడాన్ని దొంగతనం అంటారు. అంటే ఒక చోట, ఒక ఇంట్లో కానీ ఎవరు లేనప్పుడు ఒక కారులో కానీ ఈ వస్తువులను చోరీ చేస్తే దానిని దొంగతనం అంటారు. బిఎన్ఎస్ సెక్షన్ 303 ప్రకారం 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా కొన్ని సందర్భాల్లో రెండు విధించే అవకాశం కూడా ఉంటుంది. మరి దోపిడీ అంటే ఏమిటి అంటే, ఒక వ్యక్తిని బెదిరించి అతని వద్ద నుంచి నగదు లేదా విలువైన వస్తువులు, ఆస్తులు వీటిని దోచుకోవడం. అంటే మనకు తెలియకుండా జరిగే దాన్ని దొంగతనం అంటారు. మనల్ని బెదిరించి మన నుంచి తీసుకునే దాన్ని దోపిడీ అంటారు. దోపిడీకి సెక్షన్ బిఎన్ఎస్ ప్రకారం సెక్షన్ 308 ప్రకారం 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, జరిమానా అనేది విధించడం జరుగుతుంది.